ఎవరొచ్చారో చూడు.
అమ్మా మీరా, లోపలికి రండి.
బాగున్నారా వదినా?
ఉమ్, బాగానే ఉన్నాం.
కూర్చోండి అమ్మా, మీకు తాగడానికి ఏం తీసుకొస్తాను.
అవి అలా మెత్తగానే ఉంటాయి. మీ ఇంట్లో సోఫా సెట్లు ఉండవు కదా, మీకు తెలియదులేండి.
ఇదిగోండి అన్నయ్య, తీసుకోండి. అమ్మా తినండి.
ఇప్పుడు ఇవన్నీ వద్దురా, టైం అవుతుంది. ఎల్లుండు పాపది బర్త్డే ఉందిరా, అందుకే చెప్పడానికి వచ్చాను. అత్తయ్య మీరు అందరు రండి.
వస్తామన్నయ్య, ముందు ఇది తినండి అన్నయ్య.
లేదా మా కింద ఆటో వెయిట్ చేస్తున్నాడు, వెళ్తాము.
ఏంటి ఆటో మీద వచ్చారా మీరు? బండి కూడా లేదా మీకు?
అమ్మారా.
సరే అమ్మా. అమ్మా ఆగండి అమ్మా, అత్తయ్య గారు అన్న మాటలేం పట్టించుకోకండి అమ్మా.
లేదు చెల్లి, ఇంట్లో నేను కూడా ఫర్నిచర్ నాకు స్కూటీ తీసుకుంటాను.
ఎందుకురా అన్నయ్య అంత పంతం? ఇప్పుడు స్కూటీ ఫర్నిచర్ కొనాలంటే లక్షల్లో అవుతుంది.
అంత డబ్బులు అవసరం లేదు చెల్లి, కేవలం యాభై వేలు పెట్టి ఫర్నిచర్ కొంటే స్కూటీ ఫ్రీగా ఇస్తున్నారు. అవునండి, భారతీయ ఫర్నిచర్ లో యాభై వేల ఫర్నిచర్ తీసుకుంటే electrical scooty free. Queen size iron cot with four inches mattress మరియు సిక్స్ చైర్ డైనింగ్ టేబుల్, అలానే two door wardrobe, bar chair ఇవన్నీ కలిపి forty nine thousand triple nine కే వస్తున్నాయి. దీంతో పాటు ఎలక్ట్రికల్ స్కూటీ కూడా ఫ్రీ. ఇంకా ఆఫర్ లో sofa cum bed, four chair dining table మరియు two single cot metal beds, అలాగే ఒక బెడ్ సైడ్ టేబుల్ ఇవన్నీ కూడా నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయి. దీంతో పాటు ఎలక్ట్రికల్ స్కూటీ కూడా ఫ్రీ. ఇంకా బెడ్స్ అయితే starting fourteen triple nine కే ఉన్నాయి. Four seater dining table starting seven triple nine కే ఉన్నాయి. Recliner set starting thirty four thousand triple nine కే ఉన్నాయి. ఇంకా మీ పాత మ్యాట్రస్ ఎక్స్చేంజ్ ఆఫర్ కింద ట్వంటీ థౌసండ్ తో మరియు రెండు పిల్లోస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. వీరి దగ్గర ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. రూపాయి కూడా డౌన్ పేమెంట్ అవసరం లేదు. అలాగే మీ ఓల్డ్ ఫర్నిచర్ కి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆఫర్ మనకి హైదరాబాద్, వరంగల్, విజయవాడ, కరీంనగర్ బ్రాంచ్ల్లో ఉంది. మరి లేట్ చేయకుండా మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఫర్నిచర్ అయితే విజిట్ చేయండి.